అబ్బా టీవీ, అబ్బా టీవీ.
అన్నం నిలబడతావా?
ఏ డార్లింగ్
ఎవరు అప్లోడ్ అంత డల్లుగున్నాడు? రాలే
సార్,
సార్ ఇక్కడ కంట్లేకి
ఎవరు
కొడుకు సార్, సార్ కొడుకు.
పెట్టుకోండి సార్ అట్లా ఫోన్.
ఎందుకు రా డల్లుగున్నావు? ఏ నవ్వులే. మీ వాళ్ళు మీ అన్న వచ్చింది ఇప్పుడు క్లినిక్.
అవును సార్, పాప
సార్ ఈ ఫోన్ అట్లా కంట్లేకి పెట్టుకోండి సార్.
పాప ప్రాబ్లమా?
ప్రవీణ్ సార్
అవునా?
పట్టుకోని అవసరం లే, ఇంకా కంట్లేకి పెట్టుకోండి సార్ అది.
చెప్పండి, లైవ్లో ఉన్నాం, యూట్యూబ్ లైవ్.
ఆ సంపుగా ఇంక అంతే.
సార్ మీ సెల్
బయట
అనిల్ సార్
సరే సార్, ఇది లైవ్ ఉంది సార్, మా లైవ్లో పెట్టినాం సార్. మీరు చెప్పండి సార్. మీరు సార్కేనా సార్, మా స్టూడెంట్లకు కానీ పట్టించుకోండి.
సార్
సార్కే కాదు సార్, స్టూడెంట్లను కానీ పట్టించుకోండి.
అవునా?
చెప్పినారా?
కాదు కాదు, మీరు వద్దులే అన్నమాట. నాకు కూడా పొద్దున్న ఎందుకో దాని మీద అంత పీసులు పడతాను. బాగుంది కేక్ కమ్మగా అంటే.
క్యాండిల్ కూడా బాగుంది సార్.
వద్దు, వద్దు, వద్దు.
అంటే పీసులు పన్నా కూడా టేస్ట్ బాగుంటుంది.
Doctor Hariprasad sir
Mike wire పెట్టుకోటి, ఎప్పుడు మైక్ పెట్టుకో.
ఉండు ఉండు, మైక్ వస్తుంది.
మైక్ పెట్టుకుంటే ఇట్లా లైవ్లు ఇచ్చి సౌండ్ సరిగ్గా రాకపోతే లైవ్లు పోవు. ఎప్పుడు కూడా అది గుర్తుపెట్టుకో. This is my humble advice to all YouTuber, maintain microphone. Microphone లేకుండా జనరల్గా ఫోన్తో తీస్తే పోవు.
హాయ్ చెప్పండి.
ఇది బాగానే వచ్చినట్టుంది కదా లైవ్ మనకి. రామ్ చరణ్
ఇదో పవన్ పవన్
నువ్వు
శ్రీనివాస్ కూడా బాగా చేసినాడు.
పవన్ పవన్
అనిల్ తెలివి చూడు, దీనికి పూసుకొని మళ్ళీ అట్లా నాకుంటా అంట
ఇంకా
రామ్మోహన్ అన్న
అమ్మో, ఏం తెలివే బాగుంది.
పెట్టు ఇంకోసారి ముద్దు. మస్తాన్ రే,
వీడు కూర్చుంటా.
మస్తానే.
అయిపోబెట్టు.
ఆయన ఫీల్ అవుతారు అప్పటి నుంచి.
ఏలు నొక్కు పోయి.
కాదు, ఏం శిక్ష కదా నీకు పెడతాను ముద్దు.